కరోనా లక్షల గుండెలను ఆపేసిన మహమ్మారి. ఆ పేరు వింటే గుండె ఓ క్షణం ఆగిపోతుంది. అంత భయం క్రియేట్ చేసింది. దాదాపు 2 ఏళ్లు కంటికి కనిపించని శత్రువుతో బయటకు కనిపించని యుద్ధం చేసింది ప్రపంచం. మహమ్మారి భయాల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వేళ మరో పిడుగులాంటి వార్తతో ప్రపంచం వణికిపోతోంది. కరోనా పుట్టినిల్లు చైనాలో మరో వైరస్ విజృంభిస్తోంది. లక్షల మందిని హాస్పిటల్ పాలు చేస్తోంది. ఇంతకీ ఏంటా వైరస్? కరోనాను మించిన డేంజరా?
చైనాలో మరో కొత్త వైరస్ కలకలం. కరోనా లక్షణాలతో ఆస్పత్రులకు పరుగులు. అసలేంటి వైరస్? మరో ప్రమాదం తప్పదా? వైరస్ లక్షణాలేంటి? ఎవరికి ప్రమాదం? కాలంతో పరుగులు తీస్తున్న మానవాళికి 2 ఏళ్ల పాటు స్టాప్ బటన్ నొక్కి మరణ శాసనం రచించిన మహమ్మారి కరోనా. ఇంకిపోయిన కన్నీళ్లు, ఆశలు లేని ప్రాణాలు. సరిగ్గా 4 ఏళ్ల ముందు కనిపించిన పరిస్థితులివే. కరోనా మిగిల్చిన భయాల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్న ప్రపంచాన్ని మరో వైరస్ భయపెడుతోంది. కరోనా పుట్టిన చైనాలోనే ఈ వైరస్ కూడా పుట్టింది. హెచ్ఎంపివి అంటే హ్యూమన్ మెటాన్యూమో వైరస్ చైనాలో విజృంభిస్తోంది. కరోనా లాంటి లక్షణాలు ఉండడంతో ఇది ప్రపంచాన్ని భయపెడుతోంది. ఈ వ్యాధితో చైనాలో చాలా మంది జనాలు ఆస్పత్రుల్లో చేరుతున్నారు. దీంతో చైనా పరిణామాలు మరో కరోనాకు దారితీస్తుందా అనే భయాలు ప్రపంచ దేశాల్లో వ్యాపిస్తున్నాయి. చైనాలో ప్రస్తుతం ఆరోగ్య అత్యవసర పరిస్థితి విధించడం ప్రమాద ఘంటికలను మోగిస్తున్నాయి.
హెచ్ఎంపివి వైరస్ అంటే హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అని. ఇది ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, ఇది ఎప్పటి నుంచో మనకి ప్రాచుర్యంలో ఉన్న వైరసే. 2001లో దీన్ని కనుగొన్నారు. అప్పటి నుంచి ఇది అనేక దేశాల్లో కొద్దిగా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కలగజేస్తుంది. అయితే దీన్ని కోవిడ్తో పోలుస్తూ కోవిడ్ కన్నా ఇది ప్రమాదకరమేమో అన్న వార్తల్లో ఎటువంటి నిజం లేదు. ఎందుకంటే ఇది బాగా కామన్ జలుబులాగా వచ్చే ఒక వైరస్ డిసీజ్ మాత్రమే.
హెచ్ఎంపివితో పాటు corona, influenza A, mycoplasma pneumonia లాంటి వైరస్లు చైనాలో వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు తెలుస్తోంది. ఈ సమస్యలతో భారీ సంఖ్యలో రోగులు ఆస్పత్రుల్లో చేరుతున్నారు. చైనాలో చాలా హాస్పిటల్స్లో బెడ్లు దొరకడం లేదని తెలుస్తోంది. హెచ్ఎంపివి లక్షణాలు సాధారణ జలుబులానే ఉంటాయి. అయితే ఈ వైరస్ ఊపిరితిత్తులను ప్రభావితం చేస్తుంది. Pneumonia, asthma, chronic obstructive pulmonary disease లాంటి వ్యాధులతో బాధపడే రోగులకు ఈ వైరస్ చాలా ప్రమాదం.
గర్భిణీలు కూడా జాగ్రత్తగా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు. సాధారణంగా ఈ వైరస్ కేసులు పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా పిల్లల్లో 10 నుంచి 12% శ్వాసకోశ వ్యాధులు హెచ్ఎంపీవీ వల్ల వస్తాయని డాక్టర్లు చెబుతున్నారు. దగ్గు, జ్వరం, గొంతు నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, గురక, ఛాతీ నొప్పులు ఈ వైరస్ లక్షణాలు. హెచ్ఎంపీవీ కొత్త వ్యాధి కాదని డాక్టర్లు అంటున్నారు. ఇది దశాబ్దాల నాటి వైరస్ అని 2001లోనే దీన్ని గుర్తించారని చెబుతున్నారు. వాతావరణంలోని అన్ని రకాల పరిస్థితుల్లో ఈ వైరస్ ఉంటుందని, ప్రపంచంలోని కొన్ని దేశాల్లో ఇంతకు ముందు కూడా ఈ కేసులు నమోదైనట్టు చెబుతున్నారు. ఈ వైరస్ ఎక్కువగా 5 ఏళ్ల కంటే తక్కువ వయసున్న పిల్లలకు సోకే ప్రమాదముంది. అయితే చాలా సందర్భాల్లో లక్షణాలు తేలికపాటిగానే ఉంటాయని అంటున్నారు. ఈ వైరస్ వ్యాప్తి రేటు ఎక్కువగా ఉన్నా ప్రాణాంతకం కాదని డాక్టర్లు చెబుతున్నారు. చాలామంది పిల్లలకు సాధారణ జలుబు, దగ్గు లక్షణాలు ఉంటాయని, కొన్ని సందర్భాల్లో మాత్రమే శ్వాసకోశ వ్యాధికి ఈ వైరస్ కారణమవుతుందని సూచిస్తున్నారు.
ఇది 20 ఏళ్ల క్రితమే మనకి వైరస్ ఉందని తెలుసుకున్నా కూడా ఇప్పుడు దాకా దీనికి ఏం వ్యాక్సిన్ రాలేదు. ఎందుకంటే ఇది మరీ ప్రమాదకరమైన జబ్బు కాదు కాబట్టి. ఒకసారి కనుక చిన్నతనంలో ఈ వైరస్ వచ్చినట్లయితే ఇది తర్వాత తర్వాత అంత తీవ్రంగా ప్రాబ్లం క్రియేట్ చేసే అవకాశం ఉండదు. యూజువల్గా ఒకసారి వస్తే దానికి కొంత ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది కాబట్టి తర్వాత డేంజర్ అయ్యే అవకాశాలు తక్కువ. కాబట్టి ఇప్పుడు ఏదో కొత్తగా చైనాలో ఒక ప్రళయం వస్తుందని, ఆ ప్రళయం వల్ల ఇండియాలో కూడా ప్రమాదం కాబోతుందని, మనం కూడా ప్రిపేర్ అయి ఉండాలని, ఇవన్నీ వాస్తవాలు కాదు.
హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కి చికిత్స చేసే యాంటీవైరల్ మందులు ఇప్పటికీ లేవు. కేవలం లక్షణాల ఆధారంగానే చాలామంది చికిత్స తీసుకుంటారు. జాగ్రత్తలతోనే హెచ్ఎంపీవీ వైరస్ నుంచి సురక్షితంగా ఉండే అవకాశముంటుంది. తరచూ చేతులను సబ్బు, నీటితో కడగడంతో పాటు తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు ముక్కు నోటిని కప్పుకోవాలి. జలుబు లేదా అంటువ్యాధులు ఉన్న వ్యక్తుల నుంచి దూరంగా ఉండాలి. మాస్క్ ఖచ్చితంగా ధరించాలి. అనారోగ్యంతో ఉన్నట్లు అనిపించినా బయటకు వెళ్లకుండా ఉండడం ఉత్తమం. అయితే వైరస్కు సంబంధించి చైనా ఇప్పటి వరకు పూర్తి వివరాలు ప్రపంచంతో పంచుకున్నట్లు కనిపించడం లేదు. ప్రపంచమే ఓ కుగ్రామంగా మారిపోయిన వేళ ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరముందని డాక్టర్లు సూచిస్తున్నారు.
కరోనా భయాలు ఇంకా కళ్ల ముందే కదులుతున్న వేళ చైనాలో పుట్టిన కొత్త రోగం భారతీయ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఆసియా దేశాలకు కూడా హెచ్ఎంపీవీ వైరస్ వ్యాపించింది. భారత్కు రావడానికి పెద్ద సమయం పట్టకపోవచ్చు. దీంతో కేంద్రం అప్రమత్తమైంది, జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇంతకీ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు?
వైరస్పై చైనా చెప్పేది కరెక్టేనా? హెచ్ఎంపీవీతో భారత్ సర్కార్ అలర్ట్. త్వరలో మరో ప్రమాదం తప్పదా? 2019 డిసెంబర్ చైనాలో కరోనా ఉద్భవించింది. అక్కడ మొదలైన వైరస్ ప్రపంచ దేశాలను ముప్పుతిప్పలు పెట్టింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది. ఆ వైరస్ సృష్టించిన విధ్వంసం బారి నుంచి ఎన్నో దేశాలు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. చైనాలో కొత్తగా విస్తరిస్తున్న వైరస్ కారణంగా భారతీయుల్లోనూ చాలా భయాందోళనలు కనిపిస్తున్నాయి. ఇది ఎక్కడ మన దేశంలోకి ప్రవేశిస్తుందోనని కంగారు పడుతోంది. నిజానికి ఇండియాలోకి వచ్చేందుకు కూడా అవకాశాలు లేకపోలేదు. చైనాతో మన దేశానికున్న తగాదాలు తగ్గిపోవడంతో పాటు ఇరు దేశాల బార్డర్లు ఓపెన్ కావడంతో ఇది సులభంగా మన దేశంలోకి ఎంటర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో కేంద్రం ముందుగానే అప్రమత్తమైంది.
ఒక రాబోయే రోజుల్లో కనుక చైనాలో హాస్పిటల్స్ అన్నీ కూడా బాగా బిజీగా ఉంటే ఈ వైరస్ అవుట్ బ్రేక్ కూడా రావడానికి అవకాశం ఉంది. దీనికి కోవిడ్ అంత సీరియస్ లక్షణాలు అయితే ఉండవు హెచ్పిఎంవి వైరస్కి. సో ఇదొకటి మనందరం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ హెచ్పిఎంవి ఎలా వస్తుంది అందరూ అనుకుంటారంటే, ఇది కూడా సేమ్ ఈ వైరల్ ఇన్ఫెక్షన్ లాంటిదేను. ఇది మనకి దగ్గు వల్ల, తర్వాత తుమ్ముల ద్వారా, తర్వాత ఆల్రెడీ వచ్చిన వ్యాధి వచ్చిన మనిషి ద్వారా కూడా మనకి రావడానికి అవకాశం ఉంటుంది.
హెచ్ఎంపీవీ వైరస్ పై భారత్ అప్రమత్తమైంది. National Centre for Disease Control ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. చలికాలంలో వచ్చే ఇన్ఫ్లుయెంజా వైరస్ కేసులను సునిశితంగా పరిశీలిస్తున్నారు. హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తిని అరికట్టడానికి మెరుగైన నిఘా ఏర్పాటు చేశారు. ముందస్తుగా గుర్తించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఎయిర్పోర్ట్ల దగ్గర పరీక్షలు చేపట్టే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు అటు పరిశుభ్రతపై జనాల్లో అవగాహన తీసుకురావడంతో పాటు నివారణ చర్యలపై త్వరలో కేంద్రం ఉత్తర్వులు జారీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. చైనాతో పాటు Netherlands, Britain, Finland, Australia, Canada, అమెరికాలోనూ హెచ్ఎంపీవీ కేసులు నమోదవుతున్నాయి. దీంతో భారత్ మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. హెచ్ఎంపీవీ వైరస్ చైనా నుంచి ఇప్పుడు జపాన్ దేశానికి విస్తరించింది. జపాన్ దేశవ్యాప్తంగా 7,18,000 కేసులు నమోదయ్యాయని, 2024 డిసెంబర్ నెలలోనే 94,259 కొత్త కేసులు వచ్చినట్టు తెలుస్తోంది. అక్కడ 5,000 ఆసుపత్రులు, క్లినిక్స్ లో హెచ్ఎంపీవీ వైరస్ బాధితులకు చికిత్స జరుగుతోంది. హాంకాంగ్లోనూ ఈ కేసులు నమోదయ్యాయి. చైనా నుంచి వ్యాపిస్తున్న హెచ్ఎంపీవీ వైరస్ ఆసియా దేశాలకు విస్తరించింది. చైనా, హాంకాంగ్, జపాన్ వరకు వచ్చిన ఈ వైరస్ ఇప్పుడు ఇండియాకు రావడానికి పెద్ద సమయం ఉండకపోవచ్చు.
ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరముందని డాక్టర్లు సూచిస్తున్నారు. వైరస్ లక్షణాలు కనిపిస్తే ప్రయాణాలు రద్దు చేసుకోవడం బెటర్. ప్రమాద తీవ్రత ఎక్కువ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే ఇలాంటి పెనుముప్పుల నుంచి దేశంతో పాటు జనాలను కాపాడుకోవచ్చు.